ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటేనే రోగాలు దరిచేరకుండా ఆరోగ్యంగా ఉంటారని రాజేంద్రనగర్ సర్కిల్ Navayuva Youthclub అధ్యక్షులు ఏర్వ కుమారస్వామి, సహాయ కార్యదర్శి కొంపల్లి జగదీష్ పేర్కొన్నారు. శుక్రవారం రాజేంద్రనగర్ నగర్ సర్కిల్ మైలర్ దేవ్పల్లి డివిజన్ రైల్వే స్టేషన్ బుద్వేల్ నేతాజీ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో ఫ్రైడే డ్రైడే కార్యక్రమంను Navayuva Youthclub ఆధ్వర్యంలో నిర్వహించాము. పాఠశాల చెత్త చెదారం మును జిహెచ్ఎంసి సిబ్బందితో తొలగించడం జరిగింది. నిల్వ ఉన్న నీటిని తొలగించాము. తడి చెత్త, పొడి చెత్త విడివిడిగా వేయడానికి డస్ట్బిన్లను పంపిణీ చేశాము. అనంతరం దోమలు నివారణకు శుభ్రత పట్టించాలి వివరించాము. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు ఏర్వ కుమారస్వామి, సహాయ కార్యదర్శి కొంపల్లి జగదీష్ మాట్లాడుతూ, నిలువ నీటిలో దోమలు వృద్ధి చెంది డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి జ్వరాలు సోకి ఇబ్బందులు పడతారన్నారు. ఇంటి పరిసరాలలో దోమలు, ఈగలు వాలకుండా చూసుకోవాలన్నారు. తడి పొడి చెత్తను విడిగా స్వచ్ఛ ఆటోలోనే వెయ్యాలని విద్యార్థులకు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో Navayuva Youthclub అధ్యక్షులు ఏర్వ కుమారస్వామి, సహాయ కార్యదర్శి కొంపల్లి జగదీష్, ప్రభాకర్, నేతాజీ నగర్ ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు బాలకృష్ణ.